రేవంత్ పాలనలో హక్కుల హననం, శాంతి భద్రతలకు సీఎంతోనే విఘాతం, అంబేద్కర్ స్పూర్తిని తుంగలో తొక్కుతున్న కాంగ్రెస్, ప్రశ్నించే గొంతుకుల అణచివేత, జర్నలిస్టులపై దాడులు, దళిత గిరిజనులపై అకృత్యాలు. నాడు కేసీఆర్ సగపడితే నేడు రేవంత్ ఎగబెడుతున్నాడు. బూటకపు డిక్లరేషన్ల పేరిట మోసం, అలవి కాని హామీలు, అబద్ధాలతో కాంగ్రెస్ దగా. B R S working president K T R. B R S party working president K T R ఏమంటున్నారంటే రేవంత్ పాలనలో హక్కులు హననం అవుతున్నాయి అని చెప్పేసి అంటున్నారు. అదే క్రమంలో భారత రాజ్యాంగాన్ని కూడా ఖూనీ చేస్తున్నారు అని చెప్పేసి కూడా ఆయన అంటున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి ప్రశ్నించే గొంతులను అణిచివేస్తున్నారు అని చెప్పేసి ఆ కేటీఆర్ మండిపడుతున్నాడు. అంతే క్రమంగా జర్నలిస్టుల పైన కూడా అరెస్టులు చేస్తున్నారు అని చెప్పేసి కూడా వారిపైన కూడా దాడులు జరుగుతున్నాయి. ఆ అదే క్రమంలో గిరిజనుల పైన కూడా దాడులు జరుగుతున్నాయి, దళిత గిరిజనుల పైన అకృత్యాలు అని కూడా నాడు కేసీఆర్ సగబెడితే ఇప్పుడు రేవంత్ ఎగబెడుతున్నాడు అని చెప్పేసి కూడా మండిపడ్డటువంటి కేటీఆర్. ఆ ఇదే క్రమంలో నిన్న జరిగినటువంటి ఆ ఒక చోట తెలంగాణ భవన్లో సోమవారం జరిగిన గణతంత్ర దినోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఆ హెచ్సియు విద్యార్థులు ప్రదర్శించిన రేవంత్ నిరంకుశ పాలనపై రాహుల్ మౌనం అనే నాటకం తర్వాత మాట్లాడుతున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అంటే తెలంగాణ భవన్లో నిన్న సోమవారం రోజున ఆ, గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగిన తర్వాత ఆ వేడుకల్లో భాగంగా ఆ సందర్భంగా ఎస్సియు విద్యార్థులందరూ కూడా ఒక నాటకాన్ని వేశారు. రేవంత్ నిరంకుశ పాలనపై రాహుల్ మౌనం అని ఒక నాటకం వేశారు. దీంట్లో సీఎం రేవంత్ రెడ్డి ఏ విధంగా వ్యవహార శైలి ఉంది, అదేవిధంగా రాహుల్ గాంధీ యొక్క వ్యవహార శైలి ఎలా ఉంది అని చెప్పేసి కూడా ఆ ఈ యొక్క నాటకాన్ని ప్రదర్శించినటువంటి ఎస్సియు విద్యార్థులు దీన్ని ఆ మన సీఎం రేవంత్ రెడ్డి ఏ విధంగా అయితే ఆ మన దగ్గర తెలంగాణ రాష్ట్రం క్రీడా యూనివర్సిటీ తెస్తానని ఆ మధ్య మెస్సీ వచ్చినప్పుడు ఆ ఫుట్బాల్ ఆట ఆడిండు, అదే మాదిరిగా టీ షర్ట్స్ వేసుకొని వారి ఫేస్ ని మాస్క్ తోటి ప్రదర్శన అయితే ఇచ్చారు. ఈ ప్రదర్శన మొత్తము నిరంకుశ పాలన ఇక్కడ చూడొచ్చు, రాజ్యాంగ విద్రోహి అని చెప్పేసి కూడా ఇచ్చారు. ఇక్కడ ఒకవైపు రాహుల్ గాంధీ, ఒకవైపు ఏమో సీఎం రేవంత్ రెడ్డి ఫోటో వేశారు.